హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to M D vlogs. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు శుభవార్త, భారీగా పెరిగిన పెన్షన్. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. అవును, ఇప్పుడు ఏడో వేతన సంఘమే అమల్లో ఉండగా తదుపరి వేతన సంఘం సిఫార్సుల కోసం చూస్తున్నారు. ప్రతి పదేళ్లకు ఓసారి ఓ వేతన సంఘం ఏర్పాటు అవుతుందని చెప్పొచ్చు. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే గనక అప్పుడు ఉద్యోగులు కనీస వేతనం, కనీస పెన్షన్ సహా డిఏ భారీగా పెరుగుతుంది. ఈ క్రమంలోనే ఉద్యోగులు త్వరగా ఈ వేతన సంఘం అమలైతే జీతం, పెన్షన్ ఇంకా డిఏ కూడా పెరుగుతుందని ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే కొద్ది రోజుల నుంచి కూడా దీనిపై వార్తలు వస్తూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తుందని చర్చించుకుంటున్నారు. అంటే అందుకోసం ఇప్పటి నుంచే ప్రణాళికలు ప్రారంభించాలని, కొద్ది రోజుల్లోనే ఈ ప్రాసెస్ మొదలవుతుందన్న భావన వ్యక్తమవుతుంది. ఇదే సమయంలో వచ్చే ఏడాది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న పూర్తి స్థాయి బడ్జెట్లోనే దీనిపై ప్రకటన కూడా ఉంటుందని అనుకుంటున్నారు. ఈ క్రమంలోనే తాజాగా కేంద్రం దీనిపై స్పందించింది. వేతన సంఘం కొత్తది తీసుకురావాలంటే కేంద్రం ముందుగా పే కమిషన్ నియమించాల్సి ఉంటుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల వేతన స్ట్రక్చర్ను రివ్యూ చేసి మార్పు చేర్పులను రికమెండ్ చేయాల్సి ఉంటుంది. దీనికోసం ద్రవ్యోల్బణం, ఆర్థిక వ్యవస్థ స్థితి, ఆదాయ అసమానతలు వంటి ఎన్నో అంశాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లోనే బోనస్, ఇతర ప్రోత్సాహకాలు, అలవెన్సులు వంటి వాటిని పరిశీలిస్తుంది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటైతే నలభై ఏడు లక్షల మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, యాభై మూడు లక్షల మందికి పైగా పెన్షనర్లకు ప్రయోజనం చేరుకుంటుంది. ఏడవ వేతన సంఘం సిఫార్సుల మేరకు ఉద్యోగుల కనీస వేతనం పద్దెనిమిది వేలుగా ఉంది. గతంలో ఏడు వేలుగానే ఉండేది. ఇది ఉద్యోగుల బేసిక్ పే పైనే నిర్ణయిస్తారు. ఇక ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటైతే కనీస వేతనం సుమారు ముప్పై నాలుగు వేల ఐదు వందలకు చేరొచ్చని తెలుస్తుంది. మరోవైపు కనీస పెన్షన్ ఇప్పుడు తొమ్మిది వేలకు ఉండగా ఇది ఇరవై ఐదు వేలకు చేరొచ్చని అనుకుంటున్నారు. మరి కేంద్ర కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేసి కొత్త వేతన సంఘం ఎప్పుడు ఏర్పాటు చేస్తుందో క్లారిటీ రావాలి.